నమస్తే, నేను మీ చారి, Akshara Media స్వాగతం. డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆంగ్ల నూతన సంవత్సరాది అంటే మరి కొద్ది గంటల్లో రాబోతుంది కాబట్టి డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు హైదరాబాద్ నగరం థర్టీ ఫస్ట్ వేడుకలకు యూత్ రెడీ అవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్ పోలీసులు హైదరాబాద్ నగరంలో భారీ స్థాయిలో కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నారు. అదేవిధంగా కొన్ని నిషేధాజ్ఞలు కూడా విధించారు. అంటే థర్టీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు IT కారిడార్లో ఉన్న ఫ్లైఓవర్లు మొత్తం మూసివేస్తున్నారు. అంతేకాకుండా ఈ ఓఆర్ఆర్ మీద భారీ వాహనాలు, ఎయిర్పోర్టుకు వెళ్ళే వాహనాలు మినహా వేరే వాహనాలు అనుమతించారు. ఈ విషయాన్ని ఎవరు నగరవాసులు దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో అదనంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. రాత్రిపూట డ్రంక్ అండ్ డ్రైవ్ పోలీసులు నిర్వహిస్తారు. ర్యాష్ డ్రైవింగ్ చేసినా, సిగ్నల్ జంప్ చేసినా సరే కఠిన చర్యలు తీసుకుంటామని హైదరాబాద్ నగర పోలీసులు హెచ్చరిస్తారు. ఇంకో విషయం ఏంటంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు రాత్రి పొద్దుపోయి తాగుతారు, ఎంజాయ్ చేస్తారు, పార్టీ వేడుకలు చేస్తారు. కాబట్టి ఈ పబ్బుల యజమానులు కానివ్వండి, బార్ యజమానులు కానివ్వండి, మద్యం సేవించిన వాళ్లకు వాళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రైవేటు వాహనాల్ని, డ్రైవర్ని అందుబాటులో ఉంచాలని మరి స్పష్టం చేశారు పోలీసులు. ఇంకో శుభవార్త ఏంటంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు నగరంలోని ఫోర్ వీలర్స్ యజమానులుగా వాళ్ళు సంఘం ఏం ప్రకటించిందంటే దాదాపు ఉచిత సౌకర్యాన్ని, ప్రయాణ సౌకర్యాన్ని ఏర్పడిస్తుంది క్యాబుల్లో కానివ్వండి, ఫోర్ వీలర్స్లో. దీనికోసం ఐదు వందల కార్లని, రెండు వందల యాభై క్యాబుల్ని అందుబాటులో ఉంచుతున్నారని కూడా ఈ ఈ ఫోర్ వీలర్స్ సంఘం ప్రకటించింది. ఇది ఒక శుభవార్త. అంటే అది థర్టీ ఫస్ట్ నాడు ఏంది డ్రగ్ అంటే మద్యం సేవించి వాహనాలు ర్యాష్ నడిపి ప్రమాదాలకు గురి కాకుండా, ఫ్లైఓవర్ల మీద ప్రమాదాలు జరగకుండా అక్కడ ఏది IT కారిడార్లో ఫ్లైఓవర్ని మూసివేయటం, నగరాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం, ర్యాష్ డ్రైవింగ్ చేసినా సిగ్నల్ జంప్ చేసిన వెంటనే కఠిన చర్యలు తీసుకోవడం లాంటి ఆంక్షలు విధించారు. ఈ విషయాన్ని గుర్తించాలని నగరవాసులకు పోలీసులు సూచిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మెట్రో కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు రాత్రి పన్నెండున్నర గంటల వరకు కూడా మెట్రో రైలు నడుపుతుంది. ప్రతి కారిడార్లో చివరి మెట్రో స్టేషన్ నుంచి ఆఖరి మెట్రో రైలు అర్ధరాత్రి పన్నెండున్నరకు బయలుదేరుతుందని సంస్థ మెట్రో సంస్థ ప్రకటించింది. సో మొత్తానికి నగరంలో డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు రాత్రి పది గంటల తర్వాత ఆంక్షలు మొదలవుతాయి. ఈ ఆంక్షలను దృష్టిలో పెట్టుకొని నగరవాసులు మసులుకోవాల్సిన అవసరం ఉంది అని ముందుగానే నగర పోలీసులు నగరవాసులకు సూచిస్తున్నారు. మరోవైపు నగరం ఇది జనవరి థర్టీ ఫస్ట్ వేడుకలకు ముస్తాబవుతుంది. ఈ నేపథ్యంలో థర్టీ ఫస్ట్ నాడు హంగామా చేస్తారు యూత్ కాబట్టి వాళ్ళకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పోలీసు ముందస్తు చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే నిషేధాజ్ఞలు విధించారు.